ఎవ్రీవన్, ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే బ్లౌజులు కుట్టడం సరిపోతుంది, కానీ వీడియోస్ అయితే తీయట్లేదు కదా, సారీ ఏమనుకోవద్దు. ఇక ఇంట్లో పనులు అనేసి బయట అది ఇది అనుకుంటూ నిన్న అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అమ్మకైతే కొంచెం హెల్త్ బాగాలేకపోతే చూసి అయితే వెళ్దాం అనేసి సాటర్డే వెళ్ళేసి సండే ఉండి మండే మార్నింగ్ అయితే వచ్చాము ఈరోజు. ఇక ఈ రోజు నుంచి పిల్లలకి అసైన్మెంట్స్ అంట. సో మార్నింగే వచ్చేసాం, ఫైవ్ థర్టీకి పిల్లలు వెళ్ళిపోయారు. ఇక ఈరోజు అయితే మొన్న ఒక వీడియోలో మగ్గం వర్క్ బ్లౌజ్ ఉందని చెప్పాను కదా, ఆ మగ్గం వర్క్ బ్లౌజు నేను కుట్టడం ఫస్ట్ టైము. అయితే ఏంటంటే ఆ మగ్గం వర్క్ బ్లౌజు వాళ్ళు వర్క్ చేసి కుడితే నీట్గా ఉంటుందంట. సో ఎప్పుడైతే కుట్టలేదు, నావి కూడా నేను కుట్టుకోలేదు ఇంతవరకు మగ్గం వర్క్ బ్లౌజులు. అన్నీ స్టిచ్చింగు మొత్తం వర్క్ వాళ్ళే వేసి కుట్టడం జరుగుతుంది. కానీ వర్క్ మనకి చార్మినార్ దగ్గర మదీనాలో మగ్గం వర్క్ బ్లౌజులు అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి. సో అక్కడ నుంచి అయితే తీసుకున్నారనమాట వీళ్ళు. సో కుట్టండి అనేసి మనకైతే ఇచ్చారు. బ్లౌజ్ని అయితే కుట్టేసాం ఫైనల్గా, ఎలాగోలా కాదు కరెక్ట్గానే కుట్టేసాం. ఫస్ట్గా ఏంటంటే మనం మగ్గం వర్క్ బ్లౌజు కుట్టడం కటింగ్ అనమాట. Main cutting first lining cut చేసుకుంటాం కదా. సో లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత ఆ లైనింగ్ని మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి మీటర్ అయితే వస్తుంది, తక్కువ అయితే రాదు. ఆ మీటర్ బ్లౌజ్ పీస్ మంచిగా వేసుకుని మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, back part, front part, hands, ఆ డిజైన్ ఎక్కడెక్కడ ఉందో అక్కడ మనం ఈ లైనింగ్ని పెట్టేసి కటింగ్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత కుట్టడం వరకు వచ్చేసరికి, సో కటింగ్ చేసేటప్పుడు ఆ వర్క్ ఉంటుంది కదా, సో మీకు చూపిస్తాను. నేను కుట్టేసాను ఆల్రెడీ బ్లౌజు. ఇలా చూడండి, ఇలా వర్క్ ఉంటుంది కదా, వర్క్కి ఒక్క ఇంచు, ఒక్కటే ఒక్క ఇంచు మనం ఎక్కువ క్లాత్ కట్ చేసుకోవాలి. మనకి నార్మల్ మిషన్లో ఈ పూసలు కనుక పడితే సూదైతే విరుగుతుంది, అందుకనేసి ఒక్క ఇంచు మనం కట్ చేసుకొని లైనింగ్ కానీ వర్క్ బ్లౌజ్ అనమాట ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఒక్క ఇంచు పెద్దగా పెట్టుకొని కట్ చేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్లకు అయితే అవసరం లేదు, అవి ఎలా ఉన్నా కుట్టొచ్చు. కానీ మగ్గం వర్క్కు వర్క్ సూది మీద పడితే పోతుంది, అందుకనేసి ఒక్కొక్క ఇంచు కట్ చేసుకొని కుట్టేటప్పుడు కూడా చూసుకొని మెల్లిగా కుట్టాలి. మిషన్కి ఇది ఏదైనా డిజైన్ పోతుంది, లేకపోతే సూది విరగడం కానీ జరుగుతుంది. సో ఫైనల్గా బ్లౌజ్ అయితే కుట్టానండి. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చేసింది. బ్లౌజ్ డిజైన్ కూడా బాగుంది. సో ఇలా వచ్చేసి హ్యాండ్స్, నెక్ వచ్చేసి యూ షేప్లో వచ్చిందండి, మరీ అంత రౌండ్ ఏం లేదు, యూ షేప్లో ఇచ్చేసి ఇక్కడ డిజైన్ అయితే ఇలా ఇచ్చారు. మొత్తం ఆ సైడ్కి వీప్ కప్పు మొత్తం చిన్న చిన్న బీడ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి హ్యాండ్స్.
హ్యాండ్స్ ఏంటంటే మనకి డిజైన్ హ్యాండ్స్ని బట్టి అయితే వస్తుంది. చూడండి, ఇది చిన్న హ్యాండే అన్నమాట. ఇక్కడ చూసారు కదా, హ్యాండ్కి వన్ ఇంచ్ అయితే వదిలేసాను. ఇది కుట్టడం కుట్టేటప్పుడు మనకు దారం అనేది కరెక్ట్గా వస్తుంది. సో మనకి ఇలా వేసుకుంటే ఇక్కడ చేయి లోపల కుచ్చుకోదు. ఫైనల్గా హ్యాండ్ అయితే ఇలా ఉంది. ఇది వచ్చేసరికి అసలు ఈ స్టిచ్చింగ్ చూస్తే వర్క్ చేసిన వాళ్ళే కుట్ట కుట్టారనే ఇలా ఉందన్నమాట. అది మనం కుడితే ఇలా ఉంటుంది. సో బ్లౌజ్కి అయితే ఎమ్మింగ్ చేసేసాను, ఎమ్మింగ్ పట్టి వేసాను చూడండి, ఎమ్మింగ్ చేసేసి పెట్టాను. ఇది నడుము కూడా ఎమ్మింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసరికి ఫ్రంట్ సైడ్ కొంచెం డిజైన్ వస్తుంది కదా, ఆ డిజైన్ కూడా మనకి ఓన్లీ పై భాగం వరకే ఈ పూసలు ఇచ్చాడు, కింద మొత్తం లైన్ ఇచ్చాడు. చూడండి, ఇది ఫ్రంట్ నెక్. ఫైనల్గా బ్లౌజ్ అయితే ఇలా ఉంది. ఇది దీనికి డోరీస్ కూడా కుట్టాను. అంటే అవి మనం సూది దారంతో అయితే కుట్టుకోవాలి, మిషన్ పైన కుట్టడానికి అయితే రావు. చూడండి, ఇవి పింక్ డోరీస్ దీనివి. సో అవి కుట్టుకుంటే మనకి బ్లౌజ్ కంప్లీట్ అయిపోద్ది. ఇది ఈరోజు బ్లాగ్. కటింగ్ స్టిచ్చింగ్తోనే ఆఫ్టర్నూన్ వరకు అయిపోయింది. టైం వచ్చేసరికి కరెక్ట్ టూ అవుతుంది, టూ థర్టీ అవుతుంది. బాయ్. నెక్స్ట్ షార్ట్తో అలాగే నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.